నిన్నెవరైనా ఒక తిట్టు తిట్టారనుకోండి, వాళ్ళతో ఎవరైతే తిట్టారో, ఎవరైతే నిన్ను ద్వేషంగా చూస్తున్నారో వాళ్ళతో నువ్వు ప్రేమగా చూసి మాట్లాడగలవా? వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి ప్రేమగా వాళ్ళని ఆలింగనం చేసుకోగలవా నువ్వు? కష్టం కదండి. ఒక ఇంట్లో ఒక అత్త కోడలు గొడవైనప్పుడు అత్త ఒక మాట అనుకోండి, తిట్టిందనుకోండి, అప్పుడు కోడలుగా నువ్వేం చేయాలి? ఒక మాట అంటే కోడలు ఏం చేస్తుంది? 10 మాటలు అంటది. అవసరమైతే భర్తకు వస్తే లేని అని మాటలు చెబుతుంది. అవేమీ లేకుండా నిజంగా నీ అత్త నిన్ను తిట్టింది కొట్టింది అనుకోండి, పోన్లే అత్తగారు మీరు నా అమ్మలాంటోళ్ళు, మా అమ్మ నన్ను తిట్టలేదా, నన్ను కొట్టలేదా, మీరు ఎన్ని తిట్టినా మా అమ్మ తిట్టినట్టుందండి, మా అమ్మ కొట్టినట్టుందని వెళ్ళి కౌలించుకో, అయిపోయింది, క్లోజ్, చాప్టర్ క్లోజ్. ఇది ఎవరు చేయగలరు? యాకోబు చేసేటువంటి ఏశావు గారి పట్ల దెబ్బకేమైపోయింది? పగ, కక్ష, కార్పణ్యం మొత్తం దిగిపోయి మెడ మీద పడి ముద్దులు పెట్టుకుని కన్నీళ్లు కార్చిన చరిత్ర ఒక పక్కన కనబడుతుంటే, ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవ సోదరి, నువ్వు ఏ భావజాలంలో బ్రతుకుతున్నావయ్యా? ప్రేమించడం చాలా కష్టం అయిపోయింది, సమాధాన పడటం చాలా కష్టం అయిపోయింది కదయ్యా నీకు.